ఖర్మ వలన మానవ జన్మ. మానవుడు ఈ లోకంలోని కర్మ వలన శరీరాన్ని పొందుతున్నాడు. ప్రారబ్ధ కర్మలను అనుభవిస్తూ మరల పాపపుణ్యాలు చేసి తిరిగి జన్మ పరంపరను పొందుతున్నాడు. ఇట్టి జన్మ పరంపరను విచ్ఛేదమునర్చడానికి ఉపయోగపడు సాధనే జపం అని శాస్త్రములు చెబుతున్నాయి. జప మనగా జ జన్మ విచ్ఛేదనం చేయునది, ప పాపమును నశింపచేయునది అని అర్థం. ఈ విధంగా జన్మను పాపమును రెండింటిని నశింపచేయడం చేతనే దీనికి జపమని పేరు వచ్చింది. జపంలో ఛందోబద్ధమైన ఒకే భగవన్నామం కాని ప్రత్యేకమైన కొన్ని మంత్రాలను కాని ఉచ్చరించడం జరుగుతుంది. మనసు చంచలమై అల్లకల్లోలంగా ఉన్నప్పుడు ఆ మనసును ఏకాగ్రపరచడానికి జపం ఉపయోగపడుతుంది. నిశ్చల మనస్సుతో నిర్మలంగా దైవంపై మనసును కేంద్రీకరించి తత్మంత్ర దేవతామూర్తి గుణరూపాలను మనసులో ముద్రించుకుని జపించాలి. జపాన్ని మూడు విధాలుగా చేయవచ్చు. ఒకటి వాచకము, మంత్ర బీజ వర్ణములను తన దగ్గర ఉన్నవారికి వినబడునట్టు ఉచ్చరించుతూ జపించడం. రెండవది ఉపాంశువు, తన దగ్గరున్న వారికి మంత్రోచ్చారణ శబ్దాలు వినపడకుండా ఉచ్చరిస్తూ కేవలం పెదవులను మాత్రమే కదలిస్తూ జపం చేయడం. మూడు మానసికము, పెదవులను నాలుకను కదల్చకుండా మనస్సులోనే మంత్రం జపించుట. వాచిక జపయజ్ఞము కన్నా ఉపాంశు జపయజ్ఞము 100 రెట్లు అధిక ఫలాన్ని కలిగిస్తుంది. ఉపాంశు జపయజ్ఞం కంటే మానసిక జపయజ్ఞం 1000 రెట్లు అధిక ఫలాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా మంత్ర మహిమార్థములను క్షుణ్ణంగా తెలుసుకుని జపించడం సగర్భ జపమని, మిక్కిలి శ్రేష్టమైనదని చెబుతున్నారు. జపాన్ని చేసి సిద్ధి పొంది ఉచ్చస్థితికి వచ్చిన మహాపురుషుల యొక్క ప్రతిరోమము మంత్రాన్ని ఉచ్చరించడాన్ని మనం గమనించవచ్చును. జపం వలన కలుగు స్పందనచే సాధకుని శరీరం అంతా ఒక విధమైన దివ్య తేజస్సుతో దీప్తి నొందుతుంది. ఇట్టి స్థితిలో సాధకుని శరీరం దైవభావంతో అంతర్లీనమై ఒక విధమైన గగుర్పాటు కలిగి అనిర్వచనీయమైన అద్భుతానందాన్ని పొందును. అతనిలో దైవ ప్రేమ పూర్తిగా నిండి ఆధ్యాత్మిక శక్తిని పొందుతుంది మరియు అనేక ఇతర సిద్ధులను కూడా పొందుతుంది. అలాగే జపవిధానంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మరీ మెల్లగా అక్షరం విడిచి అక్షరంగా జపం చేయరాదు. అలాగని వర్ణోచ్చారణ మిక్కిలి వేగంగాను చేయరాదు. సమాన వేగంతో ఆటంకాలు లేకుండా స్పష్టంగా ఉచ్చరించాలి. జపం చేసేటప్పుడు మనసును ఇతర భావాల నుండి మరిల్చి దైవం మీద మంత్రార్థం మీదే ధ్యాస ఉంచి ప్రశాంతంగా, ఏకాంతంగా జపించాలి. సాధ్యమైనంతవరకు మౌనంగా ఉండాలి. శాంత స్వభావంతో ఉంటూ పెద్దలను, విజ్ఞులను గౌరవించాలి. పాపకర్మలను, పాప చింతనలను పూర్తిగా విడిచి ధర్మచింతనతో, ఆధ్యాత్మిక చింతనతో గడపవలెను. సాత్విక మితాహారాన్ని భుజించాలి. సదా ఇష్ట దేవతా స్తోత్రాల పఠనం, వినడం, కీర్తనం చేయాలి. దైవన్నందు జపం పట్ల పరిపూర్ణ విశ్వాసం ఉండడం అత్యంత ఆవశ్యకం. మానసిక జపానికి కాలనియమం లేదు. సాధకుని యొక్క అనుకూలత బట్టి ఎప్పుడైనా ప్రశాంతంగా చేసుకోవచ్చు. మంత్రార్థాన్ని, మంత్ర చైతన్యమును, యోని ముద్రను తెలుసుకోకుండా ఎన్నిసార్లు జపించినా నిష్ఫలం అవుతుంది. జపోచ్చారణలో మంత్రం బీజాక్షరాలు లోపించకూడదు. అలా లోపిస్తే జప ఫలం ఉండదు. బీజలోపం లేకుండా చైతన్యం కలిగి ఉండు మంత్రాలను జపించడం వల్లనే ఫలితం. సంధ్యా సమయాల్లో అష్టోత్తరాలు, సహస్రనామాలు జపించడం ఉత్తమం. ఒక దైవనామాన్ని కాని ఒకే మంత్రాన్ని గాని జపించడం వల్ల ఏకాగ్రత కుదిరి జపసాధన నిర్విఘ్నంగా సాగుతుంది.
సర్వేజనా సుఖినో భవంతు.
ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. 10 మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.